బింబిసార చిత్రం వసూల జోరు పెరిగింది. ప్రస్తుతం సినిమా పరిశ్రమలో హిట్ అనే టాక్ వినబడటమే కష్టంగా ఉంది. కొన్ని సందర్భాలలో హిట్ టాక్ వచ్చిన చిత్రాలకు కూడా కలెక్షన్స్ రాని పరిస్థితి ఉంది. కానీ బింబిసారా సినిమా హిట్ టాక్ తో భారీ కలెక్షన్స్ ని సాధిస్తోంది. రిలీజ్ అయిన తొలి రోజు 6.5 కోట్ల కలెక్షన్స్ తో కళ్యాణ్ రామ్ చిత్రాలలోకెల్లా హైయెస్ట్ గ్రోసర్ గా నిలిచింది. రెండవ రోజు, మూడవ రోజు కూడా ఇదే స్థాయి కలెక్షన్స్ వసూలు కావటం విశేషం. మూడవ రోజైన ఆదివారం నైజాం 1.80 కోట్లు, వైజాగ్ 72 లక్షలు, సీడెడ్ 1.18 కోట్లు, కృష్ణా 29 లక్షలు, గుంటూరు 38 లక్షలు, నెల్లూరు 13 లక్షలు, ఈస్ట్ 32 లక్షలు, వెస్ట్ 20 లక్షలతో మొత్తం 5.1 కోట్ల కలెక్షన్ సాధించింది. బింబిసార ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో తొలి 3 రోజుల్లో 15.9 కోట్లను వసూలు చేసింది. ఈ రెండు రాష్ట్రాలకు కలిపి ప్రీ రిలీజ్ బిజినెస్ సుమారు 15 కోట్లకు జరిగింది. దాంతో తొలి 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ ని దాటి లాభాల బాట పట్టింది బింబిసార. ఇక సోమవారం నుంచి వసూలయ్యే కలెక్షన్స్ అన్ని బయ్యర్లకు లాభాల పంటను పండించనున్నాయి. బింబిసారాగా నటనా ప్రతిభను చూపిన కళ్యాణ్ రామ్ కి ప్రశంసలు లభిస్తున్నాయి. తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ ని ఇచ్చిన దర్శకుడు మల్లిడి వశిష్ఠకి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి.